కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధానంగా విద్య, వైద్యం పైన ప్రత్యేక దృష్టి సారించిందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మహబూబ్ నగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. పేదలను ఆదుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యంగా పనిచేస్తోందని మంత్రి పేర్కొన్నారు. వనపర్తి జిల్లా మదనాపురం వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన కొన్నూరులో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించి మాట్లాడారు. పార్టీ కోసం పనిచేసే వారికి నామినేటెడ్ పదవులు ఇస్తామన్నారు. ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేసినట్లు ఆయన అన్నారు. స్థానిక ఎన్నికల్లో గల్లీ నుంచి రాష్ట్రం వరకు మనమే ఉండాలన్నారు. ప్రజలకు అత్యవసర పరిస్థితుల్లో వైద్య సేవలు ఉచితంగా అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వ సర్కారు ఆసుపత్రిలో నూట ముప్పై నాలుగు రకాల వైద్య పరీక్షలు ఉచితంగా పేదలకు అందజేస్తోందని మంత్రి వెల్లడించారు. జాతీయ రహదారిపై ప్రమాదాలలో గాయపడిన వారిని రక్షించేందుకు ప్రతి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక అత్యాధునిక వసతులతో అంబులెన్స్ ఏర్పాటు చేస్తామని, ఇరవై నిమిషాల్లో ఆసుపత్రికి తరలించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామన్నారు. దేవరకద్రలో వంద పడకల ఆసుపత్రి, కొత్తకోటలో యాభై పడకల ఆసుపత్రి మంజూరుకు అనుమతులు ఇస్తున్నామని మంత్రి ప్రకటించారు.